హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను నెల నెలకి కావాల్సిన సరుకులు అయితే తీసుకొని వచ్చాను అనమాట. అవి నేను ఎలాగైతే అరేంజ్ చేసుకుంటాను, ఏమేమి తీసుకున్నాను అనేది వీడియో అయితే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎవరైనా నా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాలాంటి కొత్త యూట్యూబర్స్కి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా నేనైతే ఈ సరుకులు అనేది ఎలా సర్దుకుంటాను, ఏంటి ఎలాగెలాగా స్టోర్ చేసి పెట్టుకుంటాను అని అయితే చూపిద్దామని అలా తీసాను అనమాట. ఇవంతా మా నెలవారీ సరుకులు ఇవంతా అండి, ఓకేనా? అయితే నేను ఫస్ట్ ఆయిల్ ప్యాకెట్స్ ఎందుకైతే చేశానంటే, ఒకసారి చెప్పు మా అమ్మాయి హాయ్ ఫ్రెండ్స్ చెప్తుందంట అండి.
నేను ఆ పెన్సిల్
అందరూ ఒకసారి హాయ్ అని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Bye friends.
మా ఫ్రెండ్స్
ఓకేనా అండి. అయితే ఆయిల్ ప్యాకెట్స్ ఫస్ట్ డబ్బాలో స్టోర్ చేస్తాను, ఎందుకంటే ఒకసారి అలాగే జరిగిందండి. నేను ఆయిల్ ప్యాకెట్స్ మా అమ్మాయి మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
సబ్స్క్రైబ్ చేసి
ఏమి డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వకండి, సారీ అండి. అయితే ఒకసారి మూడు ప్యాకెట్లు తీసి పక్కన పెట్టి అన్నీ సదిరి తర్వాత సదురు బా తర్వాత స్టోర్ చేసుకుందాంలే అనుకుంటు అది అది పీట అది ఆ పీట అయితే తగిలి ఒక ప్యాకెట్ అయితే లీక్ అయిపోయింది అనమాట మొత్తము.
ఆడే సబ్స్క్రైబ్
నేను చూసుకునే లాస్ట్ వరకు కూడా ఏంటిది స్లిప్ జారుతుంది జారుతుంది అని అనుకున్నాను, ఓకేనా అండి. అయితే సరిగ్గా వినిపించదు కానీ చూసి అయితే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా అండి.
నీకు
త్రీ ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఇలాగా క్యాన్స్ అయితే ఫిల్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఇది సదిరేసాను. ఒకసారి ఏం జరిగిందంటే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను ఇక్కడ, దాని ప్లేస్లో దాన్ని పంపించేస్తే ఒక పని అయిపోద్ది కదా. ఒకసారి ఏం జరిగిందంటే ఇలాగే ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ అన్నీ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని బాక్స్లో పెట్టుకుందామని అనుకొని పెట్టుకునేసరికి ఏమైందంటే ఒక ఆయిల్ ప్యాకెట్ మీద ఇది ఉంటుంది కదా పీట, అది పడిపోయింది అంతే. ఆయిల్ ప్యాకెట్ మొత్తం ఒకటి స్పాయిల్ అయిపోయి కింద పడిపోయింది. కింద పడితే పర్లేదు, నేను చూసుకునే లేదు, అన్నీ సదిరాక ఏంటి ఇక్కడ చీర ఇలా ఇలా జారుతుంది అని నేను అప్పుడు అనుకుంటే నాకు అప్పుడు తెలిసింది అనమాట. అందుకని నేను ఫస్ట్ అయితే అది చేసుకున్నాను. తర్వాత ఇవైతే మైసూర్ శాండల్ గోల్డ్ మా అమ్మాయికి అనమాట, ఇది తీసుకున్నాను. తర్వాత ఇది సర్ఫ్ కేజీ సర్ఫ్ ప్యాకెట్ తీసుకుంటే దానికి ఫ్రీ ఇచ్చారు ఇది. ఇంకా వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి ఎండుమిరగాయలు తాలింపులకు ఉంటాయని చెప్పి తీసేసుకున్నాను ఒకేసారి. పద్దాగా షాప్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది కదా, బాగుండదు అనేసి. ఇది జీలకర్ర, ఇంకా ఎప్పుడు చికెన్ తీసుకొచ్చినా ఏమవుతుందంటే ఐదు రూపాయలు పట్టుకొని వెళ్ళాలి, లేకపోతే ఐదు రూపాయలు లేకపోతే అప్పు పెట్టాల్సి వస్తుంది. అందుకే చికెన్ మసాలా కూడా తెచ్చేసాను. ఒక రెండు నెలలైనా ఉంటుంది కదా అనేసి తెచ్చేసాను. టూ మంత్స్కైనా ఉంటుంది కదా అన్నట్టు తెచ్చాను. మరి అది టూ మంత్స్ ఉంటుందో రెండు ఒక నెలే ఉంటుందో తెలియదు అనమాట. ఇంకా మా బిర్యానీ చేసుకోవాల్సి వస్తే వస్తే పలావ్కైనా కావాలంటాయని పలావ్ సరుకులు ఒక రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇది గసగసాల ప్యాకెట్ ఒకటి, ధనియాలు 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 కూడా పచ్చడి చేయాల్సి వస్తే వెళ్ళాల్సి వస్తుంది. సో నేను చెప్పాను కదా, ఒక్కొక్కసారి చికెన్ మసాలా వేస్తాను, ఒకసారి గరం మసాలా వేస్తాను, ఒక్కొక్కసారి స్టార్ మసాలా వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ ఉండాలి కదా చికెను, స్టార్ మసాలా వేస్తాను. సో వీటి కోసం కూడా షాప్కి వెళ్ళాల్సి వస్తుందని అవి కూడా తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో వాళ్ళ కోసం ఇవి క్లినిక్ ప్లస్ షాంపూలు మా అత్తయ్య గారికి, మా మామయ్యకి వాళ్ళు వాడతారనమాట. ఇంకా ఇది సన్ సిల్క్ మా మరిది గారికి అని చెప్పి తీసుకొచ్చాను సన్ సిల్క్. ఇంకా సోప్స్ మా అత్తయ్య వాళ్ళకి, మా మరిదికి, మా అత్త వాళ్ళు వాడు వాళ్ళు వాడతారు ఇవి. మేమైతే సంతూర్ గోల్డే వాడేస్తాం అనమాట, పాత సోపే. ఇంకా పేస్ట్ ఒకటే తీసుకొచ్చాను. ఇంకా three roses three roses tea పొడి అనమాట. మా అత్తయ్య, మా మామయ్య, మా మరిది తాగుతారు అంతే. నేను మా హస్బెండ్ తాగమన్నమాట టీ ఎక్కువ. నేను అస్సలు తాగను. మా హస్బెండ్ నెలలో ఒకసారి రెండు సార్లు అడుగుతారు ఎప్పుడన్నా అన్ఈజీగా అనిపించినప్పుడు. ఇంకా కొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేయని బట్టలు ఉంటాయి కదండి, అవి ఉతకడం కోసమని ఒక నాలుగు సోపులు అయితే తీసుకొచ్చాను, బట్టలు ఉతికే సోపులు. ఇవి ఇవన్నీ సదురుతాను. నెక్స్ట్ రెండు కేజీలు ఇడ్లీ కోసం పొట్టు మినపప్పు తీసుకొచ్చాను అనమాట. ఇది పక్కకు పెట్టుకుంటాను. తర్వాత ఇవి అంట్లు తోమే సబ్ సబ్బులు అనమాట, విమ్ సోపులు ఐదు తీసుకొచ్చాను. వారానికి ఒకటి వచ్చిన నాలుగు వస్తాయి కదా, అందుకని చెప్పి తీసుకొచ్చాను. మరి ఎన్ని రోజులు వస్తుందో తెలీదు, చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి పెసరట్టు వేసుకుంటాం కదా పెసలు, అదనమాట. ఇది ఒక కేజీ తీసుకున్నాను అనమాట. ఇంకా కందిపప్పు ఈసారి స్టోర్లో ఇవ్వలేదండి, ఇక్కడేమో పది రూపాయలకి ఎంతే పెడతారు. సో అందుకని చెప్పి కందిపప్పు కూడా ఒక కేజీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా వేపుడు పప్పు చట్నీల కోసం అని చెప్పి తీసుకొచ్చుకున్నాను, వేయించిన పప్పు అంటారు కదా అది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి పెసరపప్పు, మా పాపకి చాలా ఇష్టం, తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ వచ్చి వేరుశనగ గుళ్ళు, ఇదన్నమాట వేరుశనగ గుళ్ళు, ఇది కూడా తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా నేను అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే బయట పెడుతుంటే పురుగు పడుతుంది అనమాట. ఇంకా కేజీ తెల్ల రవ్వ అనమాట, ఇది హాఫ్ కేజీ హాఫ్ కేజీ రెండు ప్యాకెట్లు ఇచ్చారు. ఇలా అయితేనే బాగుంటుందండి. ఇంకోటి ఎర్ర రవ్వ కేజీ తీసుకున్నాను, ఎర్ర రవ్వ ఇదంతా నెలకు సరిపడేదన్నమాట. ఇంకా next K G Tide Surf, Tide Surf ఒక కేజీ తీసుకున్నాను, ఇది బయట పెడతాను అనమాట. ఇంకా నెక్స్ట్ సాయి మినపగుళ్ళు ఉంటాయి కదా దోశలకు అనమాట, దోశలకి మినపగుళ్ళు తీసుకున్నాను రెండు కేజీలు ఇది కూడా.
ఇదిగోండి రెండు కేజీలు ఉన్నాయి కదా ఇది. ఇంకా నెక్స్ట్ అయ్యో పసుపు ప్యాకెట్ చిన్నది ఇచ్చేసారండి, నేను పెద్దది చెప్పడం మర్చిపోయాను. నేను ఎంత రాసానో మరి నాకు గుర్తుకు లేదు. పసుపు ప్యాకెట్ అయితే చిన్నది ఇచ్చేసారు. సరేలే అనేది మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా అయితే తీసుకుంటాను, ఇది తీసుకుని అయిపోయిన తర్వాత. ఇంకా ఒకటి ఉప్పు ప్యాకెట్ ఒకటి, సాల్ట్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. అంతేనండి. ఇవన్నీ నేను ఇదైతే పక్కన పెట్టేసుకుంటాను. ఎలా సర్దుకుంటానో చూపిస్తాను, చూసేయండి. ఇది ఉప్పు ప్యాకెట్, సాల్ట్ ప్యాకెట్ ఉంది కదా, ప్రస్తుతానికి ఉన్నాయి. సో అందుకని దీన్ని తీసి అక్కడ పెట్టేస్తాను. ఇక్కడ కిచెన్ దాంట్లో కింద పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ సోపులన్నీ ఒక దాంట్లో పెట్టుకుంటాను, దీంట్లో అనమాట. దీంట్లో పెట్టుకుంటాను సోపులు, షాంపూలు అవన్నీ దీంట్లో పెట్టుకుంటాను అనమాట. నేను కర్పూరం ఉందండి, స్మెల్ వచ్చేది కదా, అందుకే ఇక్కడైతే పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి సోపులు, ఈ విమ్ సోపులు, విమ్ సోపులు, షాంపూలు దీంట్లో అయితే పెట్టేసుకుంటాను. నెక్స్ట్ అంతేనండి, పేస్ట్ దీంట్లో పెట్టేస్తాను. ఇది డిఫరెంట్ కదా అందుకని చెప్పి అనమాట. ఇది ఒకటి బాక్స్ అయిపోయింది. నెక్స్ట్ రవ్వ ఉంది కదండి, ఇదైతే ఇడ్లీ రవ్వ వేసుకుందాం అనుకుంటున్నాను, బాగుంది కదా, ఇది ఇడ్లీ రవ్వ వేసుకుందాం. దీంట్లో అయితే ఆల్రెడీ సరుకులు ఉన్నాయన్నమాట. ఇదిగోండి తెల్ల రవ్వ, రెండు తెల్ల రవ్వే మిక్స్ చేసి పెట్టాలి. ఇది కూడా రవ్వ, ఎర్ర రవ్వ, ఇది మెంతులు, ఆవాలు, సోంపు, కస్తూరి మేతి ఉన్నాయన్నమాట. సో ఇంకా దీంట్లో అయితే ఇంకా అలాగా పెట్టేస్తాను. జీలకర్ర పెట్టేస్తాను దీంట్లోనే, జీలకర్ర కూడా, తెల్ల రవ్వ, ఇంకా ఎర్ర రవ్వ కూడా దీంట్లోనే పెట్టేస్తానండి. ఇది ఎర్ర రవ్వ అంతే. ఇవి మటుకు దీంట్లో పెట్టుకుంటాను ఒక బాక్స్లో, ఇది ఒక బాక్స్లో పెట్టుకుంటాను. తర్వాత కొన్ని పెసలు ఉన్నాయి కదా, పెసరట్టు వేసుకునే పెసలు, అవైతే దీంట్లో పోసుకుంటాను. కేజీ ఉన్నాయి అవి.
అయిపోయిందా? ఇది పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మినపగుళ్ళు నేను ఆల్రెడీ దీంట్లో పెట్టాను. ఇదిగోండి కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈ మినపగుళ్ళు కూడా ఒక చోట పెట్టుకుంటే గుర్తుంటుంది కదా, అందుకని చెప్పి తెల్ల మినపగుళ్ళు నేనైతే పెట్టేసుకుంటాను. ఓకే, ఇవన్నీ ఒక చోట అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. సోపు మర్చిపోయాను నేను, ఓకే ఇది కూడా మర్చిపోయాను ఆల్రెడీ. ఇది పంచదార కూడా దీంట్లోనే పెట్టేస్తాను అనమాట. ఇవి కూడా దీంట్లోనే పెడతాను. నెక్స్ట్ వచ్చి ఇవి ఉన్నాయి కదా, గరం మసాలా, స్టార్ మసాలా, అవి దీంట్లో అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇలాగ దీంట్లో మొత్తం స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఎండుమిర్చి ఉంది కదా, నేను ఇది తీసేసి దీంట్లో ఆల్రెడీ మసాలాలు ఉన్నాయన్నమాట. సో ఇది తీసేసి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే పసుపు, టీ పొడి ఇవన్నీ ఒక దాంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. గసగసాలు, ధనియాలు ఒక దాంట్లో ఆల్రెడీ ఉన్నాయండి. ఇదిగోండి స్టోర్ ఉన్నాయన్నమాట. ఇంకా మిగతా ధనియాలు కూడా దీంట్లోనే పెట్టేసుకుంటాను. ఇదంతా ధనియాలే అన్నమాట. ధనియాలు ఉందండి. ఇది వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇదైతే ఇడ్లీ రవ్వ. ఇదిగోండి పావు కేజీ వెల్లుల్లిపాయలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది తెల్ల రవ్వ, టైడ్ లిక్విడ్, ఇది దీంట్లో పెడతా. ఇది కూడా దీంట్లోనే పెట్టేస్తానండి మసాలాలు కూడా. ఓకేనా? ఇంకా రెండు ఉన్నాయి, చూద్దాం. దీంట్లో కందిపప్పు ఇక్కడ పెట్టుకుంటాను, అందుబాటులో కొన్ని పెట్టుకుంటాను అన్నమాట. అంతేనండి. ఇది దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఇలా పెట్టేస్తాను. ఇది కొద్దిగా తెల్లరవ్వ ఉండిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూద్దాం. ఆల్రెడీ రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు ఉన్నాయండి. ఇది తెల్లరవ్వ అనమాట, దీంట్లో అయితే పోసేస్తాను. ఇది కూడా తెల్లరవ్వ. అయిపోయింది. ఇది ఎర్ర రవ్వ. ఇంకా దీంట్లో ఏం వేసుకుందామని ఆలోచిస్తున్నాను. నేనైతే కందిపప్పు వేసుకుందాం అనుకుంటున్నాను. ఇది కందిపప్పు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెడదామా బయట పెడదామా అని ఆలోచిస్తున్నాను, చూద్దాం.
ఓకేనా అండి, నేను స ఇలాగా సదురుకున్నవన్నీ ఒక రేంజ్లో అరే రేంజ్ అరేంజ్ చేసేసుకుంటాను అనమాట, నాకు దగ్గరలో అందుబాటులో. ఇంకా మేము పప్పులన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇంకా అదే చెప్తున్నాను, కారము, వెల్లుల్లి, అదే వేరుశనగ గుళ్ళు, ఇంకా మినపప్పు అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. ఇంకా ఇప్పటి వరకు అయితే నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ అండి thank you అండి, thank you very much. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ, thank you for watching.